సకల సర్పదోషాలను సంహరించే మహిమాన్విత సర్ప సూక్త పారాయణం. ఈ సర్ప సూక్తం అత్యంత విశిష్టమైన, విశేషమైనది, మహిమాన్వితమైనది, అత్యంత శీఘ్రంగా ఫలితాలనిచ్చే గొప్ప సూక్తం. ఈ సూక్తాన్ని ప్రతినిత్యం పారాయణం చేయటం వల్ల, ఈ సూక్తం చదువుతూ శివుడికి అభిషేకం చేయటం వలన సమస్త దోషాలు పరిహారం అవుతాయి. సంతాన దోషాలు అయినా, సంతాన అభివృద్ధి లేకపోయినా, కుటుంబంలో సఖ్యత లేకపోయినా, చికాకులు ఏర్పడుతున్నా, తరచూ విషరోగాలు మనల్ని ఇబ్బంది పెడుతున్నా, రాహు కేతు గ్రహాల ప్రతికూల ప్రభావం ఎక్కువగా ఉన్నా, కాలసర్ప దోషం ఉందని భయం, మీకు కాలసర్పదోషం ఉంది అన్న భయం ఉన్నా కూడా రాహు కేతు గ్రహాల దశ, అంతర్దశ సమయం నడుస్తున్న ఈ సర్ప సూక్తాన్ని ప్రతిరోజు చదవటం చేస్తే అద్భుతమైన శుభ ఫలితాలు ఏర్పడతాయి. ఇందులో ఎలాంటి సందేహము లేదు. ఈ రోజున ఈ సూక్తాన్ని పారాయణం చేస్తే అనేక శుభ ఫలితాలు ఏర్పడతాయి. సర్ప సూక్తం, సుబ్రహ్మణ్య సూక్తం, ఋగ్వేదం. సర్ప సూక్తం, సుబ్రహ్మణ్య సూక్తం, తైత్తిరీయ సంహిత. నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. ఏదో రోచసే దివో ఏ వా సూర్యస్య రశ్మిషు ఏషామప్సు సదఃకృతం తేభ్యః సర్పేభ్యో నమః. యా ఇషవో యాతు ధానానాం యా వా వనస్పతీగం రనో ఏ వా పటేషు సేరతే తేభ్యః సర్పేభ్యో నమః. ఇదం సర్పేభ్యో హవిరస్తు ఇష్జుష్టం ఆశ్లేష ఏషామనుయంతి చేతః. ఏ అంతరిక్షం పృథివీం క్షియంతి తే నః సర్పాసో హవమాగమిష్టాః. ఏ రోచసే సూర్యస్యాపి సర్పాః ఏ దివం దేవి మనుసంచరంతి ఏషామాశ్లేష అనుయంతి కామం తేభ్యః సర్పేభ్యో మధుమజ్జహోమి. నికృష్టైరసమాయుతైః కాల్హైర్హరిత్వమాపన్నైః ఇంద్రాయాహి సహస్రయుక్ అగ్నిర్విభ్రాష్టివసనః వాయుశ్చేతసి కద్రుకః సంవత్సరో విఘావర్ణైః మిథ్యాస్తే నుచరాస్తవ. సుబ్రహ్మణ్యోగం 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 ఇది సర్ప సూక్తం. సర్వే జనా సుఖినో భవంతు.